జగన్మోహన్ రెడ్డి గారు దళితులకి ఆ, ఏదో నేను దళితులకి అన్నని, ఆ, మేనమామని అని చెప్పుకోవడం తప్ప నిజంగా దళితులు దగాపడ్డ పార్టీ ఏదన్నా ఉన్నదైతే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ. అంబేద్కర్ విదేశీ విద్యేసిన పేరు మార్చేసి జగనన్న విదే విదేశీ విద్యను మార్చుకునేంత సెల్ఫిష్ అనమాట జగన్మోహన్ రెడ్డి గారు. దళితులకి కానీ దళితులు ఎవ- చేసింది ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ, నిజంగా దళితులకి అన్యాయం చేసింది అయితే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే సుబ్రహ్మణ్యం అనే ఆ, మన అనంతబాబు అనంతబాబు వాళ్ళ డ్రైవర్ని సుబ్రహ్మణ్య, కాకినాడ చెందిన సుబ్రహ్మణ్యాన్ని చంపేసి వాళ్ళ ఇంటికే మళ్ళీ డోర్ డెలివరీ చేశారు. అలాంటిది ఆ- అలాంటి అనంతబాబు మీద ఇటు ఇప్పటికి కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అలాగని ఆ, ఆ ఆయన అరెస్ట్ అరెస్ట్ చేసి జైలు నుంచి వచ్చిన తర్వాత ఏదో సాధించి వచ్చిన వాళ్ళగా అతను ఉత్సవాలు చేశారు. అలాగే విజయవాడలో, ఆ, వైజాగ్లో కూడా సుధాకర్ అనే వ్యక్తి డాక్టర్ గారు మాస్క్ లేదు ఇవ్వలేదు అని కరోనా టైంలో క్వశ్చన్ చేసినందుకు అతన్ని బట్టలు విప్పి గుండు కొట్టించి ఆ అధికారులతో, పోలీసు అధికారులతో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆ చివరికి అతను డాక్టర్ కాదు పిచ్చోడు అని ముద్ర వేసి చివరికి అతను ఆత్మహత్య చేసుకుని చనిపోయేంత క్రూరంగా ఆ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యవహరించింది. నిజంగా దళితులకి అన్యాయం చేసిన పార్టీ ఏదన్నా ఉన్నదంటే అది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ.